Hi friends, welcome to Nagaraju G N channel. జనవరి పదకొండవ తారీఖు శనివారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ మనకి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు, చూసుకోవచ్చు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మంచి దిట్టంగా అయితే ఉన్నాయి ఎద్దులు అయితే చూడండి. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మళ్ళీ మన వ్యాపారస్తులు ఇక్కడ పాండన్న గారు ఉన్నారు. అన్నా బయటకు ఇడాను
దొంగతనం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో అట్లా పోతారు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పాండన్న గారు మంచి సైజుల్లోన దిట్టంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్నా నిలబెట్టనా. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. అన్నా నిలబెట్టానా. చూసుకోవచ్చు, కాళ్ళు కానీ ఏ తప్పులు అయితే లేవు. ఏం చెప్తాడో రేట్లు కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినా అన్నవి?
ఒకటి డెబ్బై చెప్పినా అన్న, ఒకటి డెబ్బై చెప్పిన.
ఒకటి డెబ్బై. పనికి ఎట్లా వస్తాను?
కట్టలేదన్నా ఏమో రైతు రెండు పక్కలు చెప్పినాడు.
మీరైతే కట్టలేదా?
మా మధ్య కట్టలేదు, రేపోతే కట్టి చెక్ చేస్తాం.
రేపు ఆదివారం రోజు ఏ మార్కెట్కి వెళ్తాను?
మా సోమవారం పత్తికొండకి వెళ్తాయి.
సోమవారం పదకొండుకి వెళ్తాయా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష డెబ్బై వేలు అయితే చెప్పడం జరిగింది ఈ కాడిని. మళ్ళీ అన్న ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మేము మొత్తం ఎన్ని కార్డులేనా?
మా మొత్తం మూడు కార్డులు వేసుకొచ్చిన.
మూడు కార్డులా? సరేలేన్న, ఇవి అక్కడ కట్టానా? ఆ కార్డుని చూద్దాం మళ్ళీ.
హే రా
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ మన పాండన్న గారు ఫస్ట్ కార్డు, ఇంకా రెండు కార్డులు ఉన్నాయి చూద్దాము. రెండో కార్డు చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో
వాడిని దగ్గరలో దింపు, దింపితే విరిగిపోకుంటాం. ఆడ
చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో రెండో కార్డు. మళ్ళీ ఇవి ఇవేం ధరలు చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు, కాళ్ళు కానీ ఏ తప్పులు అయితే లేవు.
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఈ కాడీస్ ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు ఈ కాడివి?
ఇవా ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడబోలు వేసినాయి.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తాయి ఇవి?
ఇప్పుడు ఎట్లుండే అట్లే వచ్చేది.
ఒకే సైడేనా? రెండు సైడ్లు రావానా?
కట్లే.
కట్టలేదా? చూడండి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు సైడ్లు అయితే రావంట, ఒక్క సైడ్ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇట్లే ఇట్లే తోలాను తోలకరా. చూస్తున్నారు కదా నడుపులు కానీ బాగానే ఉన్నాయి. చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. సర్లేను తోలేను. ఇప్పుడు చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ రెండు కాడీలు మళ్ళీ పండన్న గారు రేట్లు అయితే చెప్తున్నారు. ఇంకొక కాడి ఉంది, ఆ కాడి కానీ మళ్ళీ ఏ విధంగా అయితే ఉందో ఏ ధరలు అయితే ఉన్నాయో చూద్దాము. మళ్ళీ పెద్ద సైజులో అయితే ఇవే కాడి ఒక లక్ష డెబ్బై వేలు అయితే చెప్పడం జరిగింది. అవతల ఉండే కాడి వచ్చి ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు ఈ రెండు కార్డుల్లో ఏ కార్డు నచ్చినా కానీ అన్న ఫైనల్గా నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకొక కార్డు ఉంది, ఆ కార్డు ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము.
చంపిస్తావు నువ్వు రా ఉమ్మని అమ్మ నీ మ్యాచ్ ఈడే ఉంటుందే.
శనివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది, పదకొండవ తారీఖు రోజు. ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పాండన్న గారు మూడో జత ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
తీదా తీదా
ఇది మూడో కాడి, మూడు కాడలు అయితే మన పాండన్న గారు ఇవి మంచి కలర్లు అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఈ కాడి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినా అన్న కాడివి?
ఒకటి ముప్పై చెప్తాను, ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
అన్న ఒకటి ముప్పై ఐదా? పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్కల.
ఇప్పుడు ఎట్లుండే అట్లే వచ్చేది.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే అన్న?
తిప్పు కడితే రావట్లేదు.
ఇప్పుడు ఎట్టుంటే అట్టేనంట. మళ్ళీ రెండు సైడ్లు అయితే రావంటున్నాడు. ఇగ్గొద్దాను ఇగ్గొద్దాను ఫోటో తీసుకుంటాము. చూస్తున్నారు కదా, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. తిప్పు మార్చి కడితే రావు, ఇప్పుడు ఎట్టుంటే అట్టే అంటున్నారు. మళ్ళీ చూద్దాము అవి ఏ విధంగా అయితే నడుస్తాయో. ఫస్ట్ అయితే కాల్ అయితే చూసుకోండి ఏ విధంగా అయితే అన్న తోలను చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. నిలబెట్టాను చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఫుల్ స్పీడ్లో అయితే ఉన్నాయో.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఈ మూడు కార్డులో ఏ కార్డు నచ్చినా కానీ అన్నగారికి అయితే కాల్ చేసి నెంబర్ అయితే ఇస్తాము. అన్నగారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. అన్న ఏం చెప్పినా ఇది మొత్తము రేట్లు అయితే మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదులే, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కన్నా? రైతులు ఎవరైనా వస్తే ఖర్చు పెడతారా?
కట్టి చూపిస్తే ఏముంది, దానికేం సంబంధం.
సరే అన్న, మీ నెంబర్ చెప్పండి అన్న.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మూడు కార్డులు ఏ కార్డు నచ్చినా మీకు అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు అన్నగారు అయితే. చూసినారు కదా మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో మూడు కార్డులు అయితే మన పాండన్న గారు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్.